Welcome to Aadhan TV. నేను రాధా వాసం శెట్టి. మనం ప్రజెంట్ రాజమండ్రిలో ఉన్నాం. రాజమండ్రిలో రాజకీయ దురంధుడు అనాలి. రెండుసార్లు ఎంపీగా అమలాపురం నుంచి గెలిచి ఏ మాటైనా మొహం మీద కుండ బద్దలు కొట్టేట్టు మాట్లాడే హర్ష కుమార్ దగ్గర ఉన్నాం. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
Welcome to Aadhan TV.
Thank you అండి.
సార్, ఈ కాశ్మీర్ కాల్పులపై మీ స్పందన ఏంటి సార్ అసలు?
చాలా దురదృష్టకరం అండి. ప్రతి భారతీయుడు ఖండించాల్సిన విషయం. అంతేకాకుండా ప్రతీకార దాడి కూడా ఇమీడియట్గా జరగాలి. ఎందుకంటే ఇజ్రాయెల్లో బందీలను ఎత్తుకెళ్ళిపోతే వాళ్ళు ఎంత అయితే ఇప్పటికీ కూడా వాళ్ళు దాడులు చేస్తూనే ఉన్నారు. ఇది బాగా అలవాటుగా మారిపోయింది పాకిస్తాన్కి. కాబట్టి దీన్ని మనం సహించి ఊరుకోకూడదు. బాంబే దాడుల కాడి నుంచి ఎంత ఎంత శాంతిస్తాం మనం. మనకి శాంతికి సహనానికి హద్దు ఉంటుంది కదా. మన పౌరులను చంపేస్తూ ఉంటుంటే ముష్కరులు వచ్చి, వాళ్ళకి దమ్ముంటే మన సైన్యంతో పోరాడాలి. కాబట్టి మనం ఇమీడియట్గా యాక్షన్లోకి దిగాలంటే కమిటీలు ఇప్పుడు దాకా దౌత్యపరంగా చేసిందంతా బాగానే ఉంది. ఇక నుంచి యాక్షన్లోకి దిగినప్పుడు మటుకు కొంచెం ఫాస్ట్గా ఉండాలన్నది నా అభిప్రాయం.
సార్, రిలీజియన్ చూసి అంటే డ్రాయరు తీసి నువ్వు ముస్లింవా హిందువా అని వెతికి మరీ చంపేయటం అనేది అసలు ఎలా చూడాలి సార్? వీళ్ళని ఉగ్రవాదులుగా చూడాలా, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు చేసి టూరిస్టులు ఎవరు రాకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి రెడీ చేస్తున్నారా అనేది మీ కామెంట్.
అంటే ఒకటండి, దీన్ని మతపరంగా చూడడం అన్నది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు ఎదవలు, ముష్కరులు, టెర్రరిస్టులు. అక్కడ మనకి వాళ్ళ మీద తిరగబడింది కూడా ఒక ముస్లిం.
ఓకే.
అక్కడ తిరగబడింది కూడా ముస్లిం. తిరగబడి వాళ్ళు గన్లు లాక్కోవడానికి ప్రయత్నం చేసి చనిపోయింది కూడా ముస్లిం. కాబట్టి దీన్ని మత కోణం దాన్ని ఎలా చూడకూడదు. భారతదేశం పాకిస్తాన్ అంతే. ఇంకా దాంట్లో ఇంకొక విషయానికి తావివ్వకూడదు. అది నా ఒపీనియన్.
నిన్న మోడీ గారు అత్యవసర మీటింగ్ పెట్టి సింధు జలాలను ఆపేద్దాము, ఉన్నవాళ్ళందరూ వెళ్ళిపోండి అని చెప్పారు. ఈ సింధు జలాల ఒప్పందం ఎప్పుడు జరిగింది సార్? దాని కథ ఏంటి? ఎవరికి తెలియదు మాలాంటి వారికి.
ఇది 1960 నెహ్రూలో ఉన్నప్పుడు కుదిరిన ఒప్పందం అండి. అంటే అక్కడ ఆన్కట్ కట్టింది, దాంట్లో కొంత పాకిస్తానీ భూభాగంలోంచి ప్రవహించే నది కాబట్టి కొంత పాకిస్తాన్ వాడుకునేటట్టు, ఎక్కువ శాతం భారతదేశం వాడుకునేటట్టు అప్పుడు ఒప్పందం జరిగింది. అప్పటి నుంచి యుద్ధాలు వచ్చినా ఏమొచ్చినా కానీ ఎప్పుడు కూడా ఆ జలాల జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే సాగునీరు తాగునీరు అన్నది ప్రతి దేశానికి అవసరమైనవి. అటువంటి వాటి మీద ఇప్పుడు ఈ దేశాల్లో అధినేతలైతే ఇటువంటి కుయుక్తులు పడడం, పరిపాలన సాధారణ ప్రజలు అన్నవాళ్ళు ఆ దేశంలో ఉన్న ఒకటి, ఈ దేశంలోనూ ఒకటి. వాళ్ళకి ఏముంటుందండి? ఇప్పుడు మనం అక్కడ వాళ్ళు ఆ పాకిస్తాన్ సైన్యం రెచ్చగొట్టి అక్కడ ఉన్న మీడియాలన్నీ రెచ్చగొట్టేటికి అవి భారతదేశం మీద అగైనిస్ట్, అంటే అగైనిస్ట్గా వాళ్ళు తయారైపోతారు. అది అన్ని రకాల ప్రచారం అన్నది వాళ్ళ దేశంలో భారతదేశం మీద జరుగుతుంది. అలాగే భారతదేశంలో కూడా పాకిస్తాన్ అనేటప్పటికల్లా మనకి అన్ని ప్రచార సాధనాలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే మనకి మనతో కలిసి ఉండి మన పక్క సోదరులు విడిపోయి ఒక ముస్లిం దేశంగా ఏర్పడిన తర్వాత అవన్నీ కూడా ఈ ఇరు దేశాల మధ్య ఇది. కానండి నేను వాఘా బార్డర్కి వెళ్ళానండి. వాఘా బార్డర్లో పాకిస్తాన్ జరుగుతుంది, ఇటు ఇండియాలో ఇద్దరు ఫ్లాగ్స్ ఇచ్చి పుచ్చుకునే దృశ్యం అదిని చాలా కన్నుల విందుగా ఉంటుంది. అక్కడ చూస్తే అది జై పాకిస్తాన్ అంటే ఇక్కడ జై భారత్ అంటారు, బాగానే ఉంటుంది. అక్కడికి లోనికి వెళ్ళినప్పటికల్లా ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తులు అన్న ఉద్రిక్తులు చేయడం వల్ల కొన్ని దేశాలు, అగ్రదేశాలు వాళ్ళ ఆయుధ సంపత్తిని విక్రయించుకున్నానికి రెండు దేశాలని వాడుకుంటుంది. మన సంపద అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో that మనం దాన్ని జాగ్రత్తగా తగ్గించాలి. మన సైడ్ నుంచి తప్పేమీ లేదు ఏ విషయంలో కూడా. వాళ్ళే జ్వరపడుతున్నారు, వచ్చి ప్రతిరోజు కాల్పులు జరుగుతుంది, రోజు ఎవరో ఒకరు చనిపోతున్నారు, ఎవరినైనా ఎన్కౌంటర్ చేస్తున్నారు. ఒక్కడే వచ్చి నలుగురు ఐదుగురు చంపుతున్నాడు, వాడిని పట్టుకోవడానికి మళ్ళీ మన జవాన్లు పోరాడుతున్నారు, చనిపోతున్నారు. ఇదే జరుగుతూనే ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు మనం కొంచెం జాగ్రత్త ఉండాల్సిన బాధ్యత కూడా మన ప్రభుత్వం మీద ఉంది. ఇంత టూరిస్టులని అంత ఫ్రీగా పాపం శాంతియుత అంటే వాతావరణం బాగానే ఉంది కాబట్టి వదిలేశారు కాబట్టి వాళ్ళని మీద ఒక కన్నేసి ఉంచాలండి. కన్నేసి ఉంచాలి తప్పితే వాళ్ళని అంత ఎలా నమ్ముతాం మనం? అలాగా నమ్మేసి వదిలేయడం అన్నది కరెక్ట్ కాదు. మనం కూడా మన జాగ్రత్తలు ఉండాల్సింది. ఈసారి ఆ జాగ్రత్తలు మన ప్రభుత్వం పాటించలేదు. అది మైనస్ మన గవర్నమెంట్కి. ఇంటెలిజెన్స్ వైఫల్యం కూడా మనకు కనబడతాం. అఫ్కోర్స్ ఇజ్రాయెల్ వంటి దేశంలో కూడా ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది. లేకపోతే ఇజ్రాయెల్ దేశంలోకి వచ్చి ఇజ్రాయెల్ని బందీలుగా తీసుకెళ్ళిపోయారంటే Hamas, it's not a ordinary thing. అలాగే ఈ రోజున మన దేశంలోకి వచ్చి 28 మందిని కాల్చి చంపేసి వెళ్ళిపోయారంటే సామాన్య విషయం.
మనం బలం గల దేశం, అన్నీ సంపత్తులు గల దేశం, ఖచ్చితంగా ఊరుకోకూడదు.
భద్రత చాలా గట్టిగా ఉంటుందండి అక్కడ. ఆల్రెడీ డ్రోన్స్ అని, లేకపోతే ఇది ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీరు అన్నట్టు ఫెయిల్యూరు. 250 కిలోమీటర్ల దూరం వచ్చి వాళ్ళు బార్డర్ దాటి వచ్చి వాళ్ళకి మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సపోర్టర్స్ ఉండే ఉంటారని.
బోర్డర్ ఖచ్చితంగా ఇండియా నుంచి, ఇండియా లోన శత్రువులు లేకపోతే వాళ్ళు ఎలా రాగలుగుతారండి? ఇప్పుడు టెర్రరిస్టులని కాశ్మీర్లో చాలామంది రక్షిస్తూ ఉంటారు.
ఓకే.
డెఫినెట్గా కాశ్మీర్లో కొంతమంది కాశ్మీర్లు కూడా భారతదేశంలో విడిపోవాలని కొంతమందికి ఉంటుంది. భారతదేశంలో విడిపోవాలి కాశ్మీరు, పాకిస్తాన్లో కలిసిపోవాలి, పాకిస్తాన్ని అంటే ముస్లిం దేశంగా ఏర్పడాలని ముస్లిమ్స్కి ఉంటుంది. కానీ మెజారిటీ ముస్లింలు కానీ మెజారిటీ హిందువులు కాదనుకోండి, మెజారిటీ ముస్లింలు మటుకు భారతదేశంలోనే ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇంకా మన వ్యవస్థ అన్నది నిలబడగలుగుతుంది. అక్కడ మన పరిపాలన సజావుగా జరుగుతుంది. ఎందుకంటే ప్లెబిసెట్ నిర్వహించినా కానీ అదే రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చేసిన పని ఏంటంటే, ఇప్పుడు కాశ్మీర్ స్వతంత్ర రాజ్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఏంటంటే, నెహ్రూ గారు ఆ రోజు కాశ్మీర్ రాజుతో చేసుకున్న ఒప్పందాన్ని గౌరవించి 370 ఆర్టికల్ అన్నదాన్ని తీయకుండా ఉండాల్సింది. ఎందుకంటే రెండు దేశాల మధ్య ఒక అంగీకారం కుదిరింది. ఆ విధంగా కాశ్మీర్ భూభాగంలో భారతదేశంలో విలీనమైంది. విలీనమైనప్పుడు రెండు దేశాల రాజ్యాధినేతలు కుదుర్చుకున్న ఒప్పందాన్ని, కాశ్మీర్ కూడా మన రాష్ట్రమే, మన దేశంలోని భాగమే, వాళ్ళకి వేరే హక్కులు ఏంటి, మనం 370 తీసేయాలని తీసేశారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశంలో కలుస్తున్నప్పుడు ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అది 370 ఆర్టికల్ 370ని పెట్టి వాళ్ళకి కొంత రక్షణ, వాళ్ళు అది ఫీల్ అవుతున్నారు. 370 అన్నది మాకు రక్షణ అన్నది. అది దానివల్ల లాభం ఉందో నష్టం ఉందో కాశ్మీర్ వాళ్ళే చెప్పగలరు. అది తీసేసి దగ్గర దగ్గర కాశ్మీర్ ప్రజల్ని సుమారు ఇంటర్నెట్ లేకుండా ఒక ఆల్మోస్ట్ కాశ్మీర్ని అంతటినీ జైల్లో పెట్టేసినట్టు సంవత్సరం 2 సంవత్సరాలు పరిపాలించాం. ప్రతి వాడు హౌస్ అరెస్ట్ అయిపోయాడు. ప్రతి వాడికి ఎవరికి ఇంటర్నెట్ లేదు, ఎవరికి టీవీలు లేవు. అలాగే చేసి మనం చేసాం. ఎన్నిటి వల్లను దీనివల్ల మనకి ఏదైనా సరే సమస్యని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి తప్పితే, ఈ కొద్ది మంది కూడా ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళని కూడా మనం పట్టుకుని వాళ్ళని కూడా మార్చేటట్టుగా మన వ్యూహం ఉండాలి తప్పితే, అణిచివేద్దాము అంటే జీరో లెవెల్ వరకు అణిచేయాలి. ఇంక చట్టాలు గిట్టాలు పట్టించుకోకూడదు. సగం అలా చేసి సగం ఇలా చేయకూడదు. అలా చేయాలి తప్పితే ఇలా చేయడం వల్ల ఇటువంటి ప్రాబ్లమ్స్, కొంతమంది ఇంకా స్లీపర్ సెల్స్ అని అయ్యని ఇయ్యని అన్నీ వస్తూ ఉంటాయి.
పుడుతూనే ఉన్నారు ఉగ్రవాదులు. సార్, ఇంతకు ముందు బాంబేలో జరిగాయి, ఢిల్లీలో జరిగాయి, పుల్వామాలో జరిగాయి, హైదరాబాద్లో జరిగాయి.
హైదరాబాద్.
ఎప్పుడూ లేని ఈ కఠిన నిర్ణయం నిన్న ఆ మీటింగ్లో తీసుకోవటం, సింధు జలాలు ఆపేయటం, పాకిస్తాన్ వాళ్ళందరినీ వెళ్ళిపోమంటాం.
అంటే ఎంతకాలం సహించాలి?
దేని గురించి అంటారు సార్?
ఎంతకాలం సహించాలండి? బాంబేలో ఊరుకున్నాం, హైదరాబాద్లో ఊరుకున్నాం, పుల్వామాలో ఊరుకున్నాం, ఢిల్లీలో ఊరుకున్నాం. ఎంతకాలం? ఇంక స్టాప్ అంటూ ఉండాలి కదా. వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోవడం, మనం కామ్గా ఊరుకోవడం ఎంతకాలం ఇది?
ఈ నిర్ణయాన్ని బట్టి మనం సక్సెస్ అవుతాం అనుకుంటున్నారా మీరు? పాకిస్తాన్ వాళ్ళు
సక్సెస్ అయ్యి తీరాలండి. సక్సెస్ అయ్యి తీరాలి. తీరకపోతే ఎంతకాలం మనం నష్టపోతూ ఉంటాం?
నిన్నటి నుంచి సోషల్ మీడియాలో క్వశ్చన్ రేజ్ అవుతుంది సార్. ఇదంతా నెహ్రూ చేసిన పాపం, నెహ్రూ వల్లే ఆ ఒప్పందం వల్ల 360 వచ్చింది, 370. ఇప్పుడు నదీ జలాలు ఇవన్నీ కూడా అప్పుడు జరిగినాయే, ఆయన చేసిన పాపం అంటున్నారు. దాని మీద మీ కామెంట్?
నెహ్రూ లేకపోతే భారతదేశమే లేదండి. నెహ్రూ అనే మనిషి లేకపోతే భారతదేశమే లేదు. భారతదేశం ఈ రోజున ఈ డెవలప్మెంట్ ఉందంటే ఆయన పెట్టిన పంచవర్ష ప్రణాళికలు కానీ, ఆయన కట్టిన డ్యామ్స్ కానీ, ఆయన చూపించిన అభివృద్ధి కానీ అన్నీ మనకు ఆదర్శం. ఆ రోజున అక్కడ కుదుర్చుకోవాలంటే మానవతా దృక్పథం.
అంతే.
1960లో వాళ్ళు కూడా ప్రజలు, మనం ప్రజలు, మన సోదరులు అన్నది. కాశ్మీర్లో ఒక రాజ్యాన్ని కలుపుకోవాలంటే వాళ్ళు కొన్ని కోరికలు అడుగుతారు, అది కనుక్కోవడం. మనం సైనిక చర్య చేపట్టవచ్చు అప్పుడే. సైనిక చర్య చేపట్టడం వల్ల మనకు అవతల నుంచి అవతల సైన్యం వస్తుంది. అటువంటి ప్రాణ నష్టం లేకుండా ఇప్పుడు హైదరాబాద్ సంస్థానాన్ని కలుపుకున్నాం మనం. ఎవరి ద్వారా కలుపుకున్నాం? ఎవరు prime minister? Nehru.
Nehru, yes.
Home minister Vallabhbhai Patel. వీళ్ళిద్దరూ కలిసి నిర్ణయం తీసుకోకుండా జరిగిపోతుంది. అదేదో వల్లభాయ్ పటేల్ ఘనత, నెహ్రూ లేదు అన్నట్టుగా మాట్లాడతారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. But Nehru is the founder of Indian economy, everything. Nehru లేకుండా భారతదేశాన్ని అసలు ఊహించుకోరు.
సార్, ఫైనల్గా ఈ కాశ్మీరు, ఈ గొడవ, ఈ కాల్పులు, పాకిస్తాన్, మీ ఆలోచన ఏంటి సార్? ఈ ఫైన్ తుడిచిపెట్టేయాలంటారా మొత్తానికి? చర్య తీసుకుంటే అండర్ గ్రౌండ్ జీరో పాయింట్కి వెళ్ళి కొట్టేసి వదిలేస్తే బెటరా, లేకపోతే వాళ్ళని క్షమించి ఇలాగే దాడులు జరుగుతుంటే పోనీ
నేను నేను మొదటి నుంచి చెప్తున్నాను కదా, ఎంతకాలం సహిస్తాం? ఇంకా సహించకూడదు. ఇంకా మళ్ళీ వాళ్ళు తిరిగి మన మీద ఇటువంటి దాడులు చేయకుండా ఉండాలి మన చర్యలు. ఆ రకమైన స్టెప్ తీసుకోవాలి గవర్నమెంట్.